శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్కు స్వాగతం. కుంభరాశి వాళ్లకు రేపు జనవరి 30వ తేదీ గురువారం రోజున ఈ కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అప్పుడే అన్ని విషయాలైతే పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే కుంభరాశి రాశి చక్రంలో 11వ రాశి. ఈ కుంభరాశికి అధిపతి శనిదేవుడు. కుంభరాశి వాళ్లకు రేపటి ఫలితాలు ఎలా ఉన్నాయి అని చూసినట్లయితే కనుక రేపటి రోజున మీరు ఏ పని మొదలు పెట్టినా కూడా విజయవంతంగా మీరు ఆ పనులను పూర్తి చేసే సమర్థులుగా మారుతారు. మీరు చేసే పనులను అందరూ కూడా మెచ్చుకుంటారు. అలాగే రేపటి రోజున మీ ప్రవర్తన తీరు అనేది కూడా మారబోతూ ఉంది. అందరినీ మీరు ఆకట్టుకుంటారు. ఇక ఏ రంగంలో ఉన్నవాళ్ళు అయినా సరే, అంటే వృత్తిపరంగా కానీ వ్యాపార పరంగా కానీ అనుకూలత అనేది రేపటి రోజున బాగా పెరుగుతుంది. సినిమా, టీవీ రంగాలకు చెందిన వాళ్లకు, అదేవిధంగా సోషల్ మీడియా రంగానికి చెందిన వ్యక్తులు ఎవరైతే ఉంటారో కొత్తగా మీకైతే రేపటి రోజున అవకాశాలు అనేవి రాబోతూ ఉన్నాయి. వచ్చిన అవకాశాలు అన్నిటినీ కూడా మీరు వినియోగించుకోవాలి. ఇక యోగవంతమైన జీవితం అనేది మీరైతే రేపటి రోజున గడపబోతూ ఉన్నారు. ఇక మీకు మీరే సాటి అనేటటువంటి విధంగా పనులను చేస్తూ అందులో విజయాన్ని పొందుతారు. మీకు పోటీతత్వం అనేది రేపటి రోజున పెరుగుతుంది. తద్వారా మీరు ఏ పని చేసినా కూడా అందులో విజయాలను పొందుతారు. ఇక అప్పులకు సంబంధించినటువంటి ఇబ్బందులు ఏవైతే ఉంటాయో అవి రేపటి రోజున తొలగిపోబోతూ ఉన్నాయి. ఆర్థిక మార్గ ప్రయత్నాలు అనేవి ముందుకు సాగుతాయి. ఇక ఆదాయానికి సంబంధించిన పనులను కూడా మీరు రేపటి రోజున మొదలు పెట్టబోతూ ఉన్నారు. మీకు ఆదాయం అనేది ఇప్పుడు మొదలు కాబోతూ ఉంది. ఏ ప్రయత్నం మీరు చేసినా అందులో సఫలీకృతం అవుతారు. కోర్టు పరమైనటువంటి వ్యవహారాలు ఏవైతే ఉంటాయో అవి రేపటి రోజున మీకు అనుకూలించేటటువంటి విధంగా ఉండబోతూ ఉంది. దానికి సంబంధించిన పనులను పూర్తి చేస్తారు. అనుకూలమైనటువంటి తీర్పు వచ్చే అవకాశం ఉంటుంది. రేపటి రోజున వృత్తి వ్యాపారపరమైనటువంటి పనులలో కూడా సఖ్యత అనేది బాగా పెరుగుతుంది. ఆరోగ్యపరమైనటువంటి స్థితిలో లాభదాయకంగానే ఉంటుంది. అనారోగ్య సమస్యలు ఏమీ ఉండటం లేదు. వ్యాపారులకు కూడా యథావిధిగానే మీ రోజు అనేది సాగుతుంది. వ్యాపారం అనేది అనుకూలంగానే సాగుతుంది. రాజకీయ నాయకులకు అనుకూలంగా మారుతుంది. సంఘంలో పలుకుబడి ఉన్న వ్యక్తులు మీతో పరిచయం పెంచుకుంటారు. ఇక పలుకుబడి అనేది మీకు రేపటి రోజున బాగా పెరుగుతుంది. విద్యార్థులకు విద్యా జీవితంలో పోటీతత్వం అనేది పెరుగుతుంది. పోటీగా మీరు మీ చదువులలో ముందు ఉంటారు.
తోటి విద్యార్థులు మీకంటే ముందు ఉంటారు. ఇక ఈ రాశి జాతకులు నిరుద్యోగస్తులకు ఉద్యోగ అవకాశం కనబడుతోంది. మీరు కోరుకునేటటువంటి ఉద్యోగం మీకు లభించే అవకాశం ఉంటుంది. ఇక రేపటి రోజున కుంభరాశి వాళ్లకు ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి.